నరేష్ నరేష్ గారితో మాట్లాడదాం.
ఇరవై ఏడు స్పాన్సర్లు ఆ స్పాన్సర్ల ద్వారా మాత్రమే ఖర్చు చేయడం
ఎస్, సో నరేష్ గారు, రెండు వందల కోట్లు ఖర్చు పెట్టడం అనేది అబద్ధం. ప్రభుత్వం తరపున పెట్టేది రెండు కోట్లు మాత్రమే, మిగతా అంతా స్పాన్సర్స్ బేర్ చేస్తున్నారు ఆ ఖర్చు అంతా అంటున్నారు. And at the same time ఇలాంటి కాంపిటీషన్స్ వల్ల తెలంగాణ హెరిటేజ్ అలాగే సంస్కృతి కావచ్చు, ఇవన్నీ కూడా ఖండాంతరాలు దాటి విశ్వవ్యాప్తం అవుతుంది. దీనివల్ల ప్రయోజనం రాష్ట్రానికి చాలా ఉంది అని చెప్తున్నారు. సో ఏంటి మీకు ఉన్నటువంటి అభ్యంతరం దీంట్లో నరేష్ గారు?
అంటే గుడ్ ఈవినింగ్ అండి.
యా
ఇక్కడ హలో వినిపిస్తుందా మేడం?
యా యా వినపెడతాం, చెప్పండి.
గుడ్ ఈవినింగ్ అందరికీ. అయితే ఇక్కడ ఇక్కడ ముఖ్యమంత్రి గారు గతంలో మాట్లాడినటువంటి తీరు, నిన్న మొన్న మాట్లాడిన తీరు చూస్తా ఉంటే ప్రజలకు ఒక అనుమానం వస్తా ఉంది. తిననీకి తిండి లేగానే మీసాలకు సంపంగి ఎందుకని అడుగుతా ఉన్నారు. తప్పేమని చెప్పండి? మీరే చెప్తా ఉన్నారు కదా, పోలీస్ మీటింగ్లలో, విద్యార్థుల మీటింగ్లో, లేకపోతే ఆ వాటికి నోటిఫికేషన్లు ఇటువంటి వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చే సమయంలో ప్రతి దగ్గర చెప్తా ఉన్నారు, మనం పోతే ఢిల్లీలకు చెప్పులు దాచుకుంటారు, లేదా చెప్పులు వేసుకోపోతని చెప్పి చూస్తా ఉన్నారు, మనకు అప్పు పుట్టే పరిస్థితి లేదు, నన్ను పీక్కొని తింటరా కోసుకొని తింటరా అని చెప్పి మీరే మాట్లాడుతా ఉన్నారు. మరి అట్లాంటి మాట్లాడే సమయంలో అట్లాంటి గతి పాలు చేసినటువంటి తెలంగాణలో ప్రియారిటీ వైజ్ గా ఎందుకు మీరు ఆ వాటికి ఎందుకు పోటీ పడతా ఉన్నారు? చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇంతకుముందు మానవతా గారు ఏమంటారు అంటే అందాల పోటీ చూడడానికి చాలా పెద్ద పెద్ద తారలు వస్తారు, పెద్ద పెద్ద అందాల మనులు వస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. మరి గతంలో మీరు విమర్శించినప్పుడు ఈ ఫార్ములా రేస్కి ఎవరు వచ్చారు, లేకపోతే అప్పుడు జరిగినటువంటి వరల్డ్ స్థాయిలో పోటీ పడి తెచ్చినటువంటి అవేంటి, వాటిని ఎందుకు విమర్శించారు, వీటిని ఎందుకు పొగుడుతా ఉన్నారు?
నరేష్ గారు తప్పు అర్థం చేసుకున్నారు. దీన్ని సామాన్యులు కూడా వీక్షించే అవకాశం ఉంది.
ఒక్క నిమిషం మీరు చెప్పండి.
నరేష్ గారు, అందాల పోటీలకి అందరు చూడొచ్చు, సామాన్యులు కూడా వీక్షించే అవకాశం ఉంది.
అయితే సామా
కానీ ఫార్ములా వన్ రేస్ లో సినిమా తారలు శ్రీమంతులు మాత్రమే చూశారు, పక్కన ఉన్న ముఖ్యమంత్రి ఎవరు చూడలేదు.
మీరు ఒక వర్గానికే పరిమితం చేశారు మీరు ఈ ఫార్ములా రేస్ అనేది ఆయన.
అయితే నేను ఒక మాట అడుగుతా ఉన్నాను, సరే మానవత ఐడియా ఉందో లేదో కానీ అందాల పోటీల సామాన్యులకు అవకాశం ఉంటే తెలంగాణ నుంచి ఏ గ్రామం నుంచి ఎంతమందిని పంపిద్దాం మేడం? మీరు ఈ మాట పెట్టుకోండి, నేను పంపిస్తాను, మీరు సామాన్యులకు వాళ్ళు అవకాశం ఇస్తారా చూడనీకి డైరెక్ట్ గా అని చెప్పేసి వారి మాట మీద నిలబడతారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను మేడం. ఈ రోజు సామాన్యులకు అయ్యే విధంగా రైతులు, ఆటో డ్రైవర్లు వీళ్ళు కూడా అందరికీ అవకాశం దొరుకుతుంది, చూడనీకి ఉందని చెప్పారు కదా, చూసే అవకాశం ఇస్తారా చెప్పండి. అడగండి, అడుగుతా ఉన్న మానవత గారు ఉందా ఆ రకంగా?
నరేష్ గారు, రైతులు చూడాల్సిన పోటీ చూస్తారు, వాళ్ళు పోవాలంటే పోవచ్చు.
చెప్పండి మానవతారాయ్ గారు.
కానీ చాలా మంది రెసిడెన్షియల్ బాలికల పాఠశాల విద్యార్థుల్ని, అదే విధంగా ఫ్యాషన్ టెక్నాలజీ కాలేజీలు ఉన్నాయి మన దగ్గర,
వినండి వినండి సార్ గారు, వినండి వినండి మానవత
ఓకే
క్రీడా కాలేజీలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా తీసుకుపోయి చూపిస్తున్నారు.
గారు ఓకే కదా,
right
అమ్మాయిలు
ఓకే కదా, అప్పుడు
okay
మీరు భావ అంతర్గత సౌందర్య మీరు
సామాన్యుడు అనేది మాట బంద్ చేయండి. ఇక క్లారిటీ వచ్చింది కదా రోజా గారు మీకైతే.
right okay
ప్రపంచ దేశాలు చాటొచ్చు అని చెప్తున్నాం. మన పిల్లలు ప్రపంచ దేశాల్లో ఈ పోటీలో పాల్గొనాలనే
మానవత గారు సరే
okay రై రైతులకి రైతులకి అవసరమైనటువంటి ప్రోగ్రామ్ కాదు ఇదని చెప్తున్నారు.
మీరు దీనికి
ఆ లే లే రైతులకు అవసరం లేని ప్రోగ్రాం కాదు, వాళ్ళకి అవకాశం లేదు అనేది వాళ్ళు క్లియర్ చెప్తున్నాడు. ఇక్కడ ఉన్న రెసిడెన్షియల్ బాలికల చదివే పిల్లలు, సామాన్యుల పిల్లలు.
ఎవరైనా గచ్చిబౌలి పోండి, మీరు గచ్చిబౌలి స్టేడియం మీరు ఉగ్రవాదులు అయితే మిమ్మల్ని మిమ్మల్ని తీసుకుపోకండి, ఉగ్రవాదులు అయితే
అనేది కాకుండా వినండి సార్, నేను మీరు అన్న మాటకు మాత్రమే ప్రశ్న అడుగుతా ఉన్నాను అంతే. దాంట్లో నేను డిస్కషన్ వెళ్ళదలుచుకోలేను,
ఓకే ఓకే మానవతారాయ్ గారు మాట్లాడివ్వండి మాట్లాడివ్వండి.
తప్ప భారతీయులందరికీ కూడా అనుమతిస్తారు.
ఓకే మానవతారాయ్ గారు, ఎస్ యా యా చెప్పండి నరేష్ గారు.
నేను డెప్త్ గా వెళ్ళట్లేను, డిస్కషన్ వెళ్ళట్లేదు. ఆ క్లారిటీ ఉందా లేదని అడుగుతా ఉన్నాను. తర్వాత ఇంకొక విషయం తర్వాత ఇంకొక విషయం ఈ రోజు వాళ్ళు పెడతా అన్నటువంటి ఖర్చు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం నాయకు వాళ్ళు చెప్పిందే, ముఖ్యమంత్రి గారు చెప్పిందే ఎంత ఖర్చు అవుతుందని చెప్పి. మానవతారాయ్ గారు మాత్రమే రెండు కోట్లు మాత్రం అని చెప్తా ఉన్నారు. మరి దీని మీద మీడియా పరంగా సరే మాకంటే అవగాహన లేదంటారు, మేము ఎంత చెప్పినా సరే మీడియా పరంగా సీనియర్ జర్నలిస్ట్ గా మీరు చెప్పండి మేడం, రెండు కోట్లు మాత్రమే ఖర్చు అయ్యే విధంగా మీకున్న అంచనా కానీ లేకపోతే మీకున్న అవగాహన కానీ మీ రిపోర్ట్ నుంచి ఏదైనా మీకు సమాచారం ఉందా?
మీరు వెనకబడ్డారు నరేష్ గారు.
లేదు మానవతారాయ్ గారు మాకు చెప్తా ఉన్నారు.
ప్రతిరోజు ప్రభుత్వం పర్యాటక రంగం మంత్రి గారు
లేదు ఈ డిబేట్ లోనే ప్రూవ్ చేయగలుగుతారా, లేదు అయిపోయిన తర్వాత ప్రూవ్ చేయగలుగుతారా, అయిపోయిన తర్వాత ప్రూవ్ చేయగలుగుతారా?
ఏం చేయాలి చెప్పండి, దాన్ని మీరు దానికి
Right right right
దానివల్ల దానివల్ల మీరు చెప్పినటువంటి అందాల పోటీల వల్ల మీరు చెప్పినటువంటి అందాల పోటీల వల్ల మీరు చెప్పినటువంటి అందాల పోటీల వల్ల మన కొత్తగా వచ్చే పెట్టుబడులు ఏంటి, మన కొత్తగా వచ్చేటువంటి పెట్టుబడులు ఏంటి, మన మన ఉన్నటువంటి యువతకు వచ్చే బెస్ట్ ఏం ఏం జరగబోతుంది, మన యువతకి ఏం జరగబోతా ఉంది, మన రాష్ట్రానికి కొత్తగా వచ్చే పెట్టుబడులు ఏంటి, ఇది ఇది మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
ఏం చేయాలి చెప్పండి. మీరు వెనకబడ్డారు, మీరు పత్రికల్ని మంత్రి గారి ప్రకటన చూడట్లేదు. మీరు
లేకపోతే అయిపోయిన తర్వాత చెప్పినా పర్లేదు, మీరు ముందు చెప్పినా పర్లేదు.
కాస్మెటిక్ పరిశ్రమ అనేది గుర్తుపెట్టుకోండి, సౌందర్య లేపనాల పరిశ్రమ చాలా
దీనికి దీనికి పడుతున్నటువంటి ఆతృత, దీనికి పడుతున్నటువంటి ఆతృత, దీనికి పడుతున్న తొందర ఈ
okay right
నరేష్ గారు
రోజు ఈ రోజు రాష్ట్రంలో ఈ రోజు రాష్ట్రంలో ఉద్యోగస్తులు మీరిచ్చిన హామీ మేరకు అడిగితే ఈ రోజు నన్ను పీక్కొని తింటారా, నన్ను కోసుకొని తింటారా అని మాట్లాడుతున్న ముఖ్యమంత్రి దేశంలో ఎక్కడ చూసినామా అండి? కనీసం దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ చూడకపోవచ్చు. ఇంకా ప్రపంచంలో ఏ వార్డు కౌన్సిలర్ కూడా ఈ రకంగా మాట్లాడు. ఒక ప్రజలను ఉద్దేశించి ఉద్యోగులను ఉద్దేశించి ఈ రకంగా ఒక వార్డు
okay right
పక్కదారి పోతుంది.
కౌన్సిలర్, వార్డు మెంబర్ కూడా ఈ స్థాయిలో దిగజారు పరిస్థితులు దేశంలో.
పోలిక చేయండి, ఫార్ములా వన్ రేసును అందాల పోటీలు పెట్టండి, కానీ ఉద్యోగ సంఘాల చర్చలు అయిపోయింది, నడుతూ అయిపోయింది ఆ చర్చలు ఇక్కడ సపరేట్ పెట్టి ఇప్పుడు ఫార్ములా వన్ రేస్కి అందాల పోటీలు పోటీలు పెట్టండి.
రైట్ అండి. ఓకే నరేష్ గారు మళ్ళీ మాట్లాడతారు మీతో. సునీత గారితో మాట్లాడు. సునీత గారు ఎస్
అత్తసొమ్ము అల్లుడు దానం ఎవరు చేశారు, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసు.
మేడం మేడం
ఆ రోజా గారు ఒక్క సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి.
మేడం
మీ ఫార్ములా ఈ రేస్ వల్ల, ఫార్ములా ఈ రేస్ వల్ల ఎలక్ట్రికల్ వాటికి డిమాండ్ పెరగడము, వాటి అవగాహన పెంచడము, ఎలక్ట్రికల్ వినియోగదారులకు, పెట్టుబడిదారులకు ఒక కేంద్రంగా ఏర్పాటు చేయాలని ఒక ఒక సదుద్దేశంతో చేసింది. ఈ అందాల పోటీల వల్ల ఏం ప్లస్ అవుతుంది చెప్పండి మాధవి గారు?
అందాల పోటీల వల్ల కాస్మోటిక్ అంటే సౌందర్య లేపనాల పరిశ్రమ ప్రపంచంలోనే ఒక స్థాయి పోతుంది. వినండి, దానివల్ల ఇక్కడ మూడు వేల మంది కాకుండా దాదాపు ముప్పై వేల మంది వస్తే మనకు జిఎస్టీ వస్తుంది, వాళ్ళు తింటే టిఫిన్ చేసినా మన ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆటో ట్యాక్సీలు
ఓకే లోకల్ బిజినెస్ పెరుగుతుంది.
రెండు వేల మంది వస్తారు.
ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఈ పోటీలు జరిగే రోజు మనకు లాభం వస్తుందా లేదా?
అంతే తప్ప.
అంత అంతకు మించి మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచ దేశాల్లో ఇనుమడింపగా చేస్తున్నావా లేదా ఇది చూసుకోండి.
ఓకే
Formula one race Akkineni Nagarjuna
Madam
okay Sunitha Sunitha గారు please respond.
శ్రీమంతులు
Okay Roja గారు, ఓకే రోజా.
Yes yes so ఈ Miss World twenty twenty five వీటిపైన బీజేపీ బీజేపీ స్టాండ్ ఏంటి?
ఇక్కడ మాత్రమే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మానవతారాయ్ గారు మళ్ళీ మీకు టైం ఇస్తాను.
మేడం నమస్తే అండి.
యా సునీత గారు ప్లీజ్.
మేడం నమస్తే అండి.
యా.
ప్యానెల్ ఉన్న మా